సోమేశ్వర హరిహర భోలేన. మనం చూస్తున్నాము ఇక్కడ కూడా నాగులు కూడా ప్రతిష్ఠించడం జరిగింది. మరి నాగులు మరి అప్పట్లో మరి నాగకన్యలు నాగదేవతలు కూడా ఉండేవని మనకి ఈ విగ్రహ మూర్తులను చూస్తే తెలుస్తూ ఉంది. మరి నాగకన్యలు నాగలోకం అని మనము కథలు చదువుతూ అంటే కథలు పురాణాలు చదువుతూ ఉంటాము. మరి మనిషి రూపంలోనే వాళ్ళు తలుచుకుంటే మనిషి రూపం దాల్చగలరు, మరి సర్పం రూపం కూడా దాల్చగలరు అనేది మనకి విగ్రహాలు చిత్రీకరించి చూస్తే తెలుస్తుంది. మరి ఇక్కడ నాగకన్యలు నాగులు కూడా మనం ప్రతి ఎవరు పెళ్లి చేసుకున్నా నాగులు కూడా దర్శించుకోవడం మనం ఆనవాయితీ కనుక ఇక్కడ ఆలయంలో నాగులు కూడా ప్రతిష్ఠించడం జరిగింది. నాగుల పక్కకే మళ్ళీ ఇక్కడ అమ్మ ఇది పురాతన లింగమా?
పురాతన లింగం.
మరి పురాతన మరి శివలింగాన్ని కూడా ఇక్కడ మరి ప్రతిష్ఠించడం జరిగింది. ముంగట నందీశ్వరుడు కూడా జరిగింది. ఇక్కడ ఒక రూమ్ లాగా కనిపిస్తుంది, దీన్ని కూడా వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం మనం ఒకసారి. ఓం నమః శివాయ. ఇక్కడ కూడా ఏదో యజ్ఞ మండపాన్ని అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. మరి ఆలయంలో యజ్ఞాలు చేసుకునే వాళ్ళకు కూడా యజ్ఞాన్ని కూడా అమ్మాయి ఇక్కడ ఏంటిది రూమ్ విశేషత ఏమిటి అక్కడ ఉండి అంటే చెప్పండి, అందులోనే రికార్డ్ అవుతుంది.
మేము ఇక్కడ చాతుర్మాస యజ్ఞం నడిపిస్తాం 4 నెలలు.
అంటే ఒక చాతుర్మాస దీక్షనైనా ఏవైనా జరుపుకోవచ్చు ఇక్కడ.
ఇంకేవి జరపం ఇక్కడ. ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ద్వాదశి వరకు మాత్రము ఇక్కడ పూర్ణాహుతి చేస్తాము. 4 నెలలు ఇక్కడ నిరంతరంగా రోజు ఉదయం హోమం మండుతూనే ఉంటుంది, అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది.
హోమం మండుతూనే ఉంటుందా?
మేము యజ్ఞం 4 నెలలు నడిపిస్తాం.
నేనేమంటారు అంటే 4 నెలలే కాకుండా మధ్య ఎవరైనా యజ్ఞం చేయాలంటే కూడా ఇక్కడ చేస్తారా?
ఇక్కడ ఏం చెయ్యం.
యజ్ఞ మండపం ఇదే కాదా? ఇక
ఇంకా ఇక మధ్యలో ఎవరు చేయలేదు ఇప్పటి వరకు. చేసినాక అక్కడ యజ్ఞం పెట్టుకొని చేసిర్రు.
అక్కడ చేస్తారు. ఇక్కడ ఓన్లీ చాతుర్మాసానికి మాత్రమే ఉపయోగించుకుంటున్నారు ఇక్కడ. అంటే చేయాలంటే చేసుకోవచ్చు ఇక్కడ కూడా, కానీ అట్లా ప్రయత్నం ఎవరు చేయలేదు.
చేసుకోవచ్చు కూడా, చేయలేదు.
మరి ఇక్కడ చూస్తున్నాము చాలా చక్కగా విశ్వరూప సందర్శన యోగ చిత్రపటాన్ని పెట్టుకొని, నాకు ఇది నచ్చింది ఏంటంటే స్వామివారికి గోవిందనామాన్ని చాలా చక్కగా తీర్చిదిద్దారు. మరి ఎవరు అలంకరణ చేశారో తెలియదు కానీ చాలా బ్రహ్మాండంగా ఈ తిలకం నాకు చాలా బాగా నచ్చింది.
ఈ తిలకము ఇప్పుడు గురుస్వామి కాసోజు నరసింహాచారి ఆ స్వామి గురుస్వామి, ఆ స్వామి రోజు అలంకరణ ఆయనే చేస్తాడు.
నరసింహాచారి గారి. మరి ఇక్కడ చూసాం 4 నెలల నుంచి కలశాన్ని కూడా ఇక్కడ పూజ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే పార్వతీదేవి శంకరుడు భిక్షాని అన్నపూర్ణేశ్వరి పాత్రలో ఉన్నారు.
అవును, అవును, అవును.
ఇక్కడ చూస్తే విఘ్నేశ్వరుడు కనిపిస్తున్నాడు. మరి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక మహానుభావుడు కనిపిస్తున్నాడు. వాళ్ళు ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు అందుబాటులో ఉన్న వాళ్ళని కలిసి తెలుసుకుందాం. మనకు అది కెమెరామ్యాన్ సత్యమ్మ గారు, అనసూయమ్మ గారితో మనం మాట్లాడుతున్నాము. మరి వాళ్ళే మనకు సహకరిస్తున్నారు. ఎందరో ఉన్నా ఎవరు సహకరించకపోయినా అమ్మవారు మన అమ్మ వీళ్ళు ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళు?
ఆయన కాసోజు నరసింహ అని కేశంపేట గ్రామస్తులు. అయితే ఆయన ఇంతకుముందు మేము ఎప్పుడో చిన్నపిల్లలం ఉన్నప్పుడు అయ్యగారు బ్రాహ్మణ్స్ స్వామి అయ్యగారు అని ఉండేట ఆయన. ఆయన దగ్గర ఈయన భక్తులుగా ఉండి ఆయన దగ్గర ఉపదేశం తీసుకొని ఈ కాసోజు నరసింహ బాలకృష్ణయ్య స్వామి ఉపదేశం తీసుకుని ఇక్కడ ఏం చేసిండంటే చాతుర్మాస్య దీక్ష మొదలుపెట్టిండు.
వీళ్ళు
ఇక
అంటే ఇక్కడ ప్రారంభానికి కారకులు వీళ్ళే, మీకు తెలిసినంత వరకు మీకు తెలుసు
వీళ్ళే.
తెలిసినంత వరకు వీళ్ళే. ఇప్పుడు 45 సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ నాయనగారు పోయి కూడా చాలా సంవత్సరాలు అయింది.
20 ఏళ్ళు అవుతుందా?
20
దాదాపు.
దాదాపు 15, 16 సంవత్సరాలు కావచ్చు.
మనం చూస్తున్నాం మరి వీరేనంట చాతుర్మాస దీక్షను మరి ఇక్కడ అంకురార్పణ చేయడము వీరి చేతుల ద్వారా. ఇప్పుడు వీరి కుటుంబం అందరూ కూడా, గ్రామస్తులు కూడా దానికి ఆనవాయితీ కొనసాగిస్తూనే ఉన్నారు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.
ఇప్పుడు వీళ్ళ కొడుకు గురుస్వామిగా కొనసాగుతున్నారు. అలాగే దత్తపీఠము కిషన్ ప్రభు గీతా ప్రచార సమితి వారి చేత నడుస్తుంది.
ధన్యవాదాలు అమ్మగారు.